రాష్ట్రంలోని వివిధ వర్గాల కోసం జగన్ ఏర్పాటు చేసిన కార్పొరేషన్ల పరిస్థితి నేతి బీరకాయ చందంలా మారింది. దండిగా నిధులు కేటాయించారు కదా అనుకుంటే అవి కాగితాలకే పరిమితమయ్యాయి. రాయితీ రుణం ఒక్క రూపాయి ఆయా వర్గాలకు అందలేదు. నవరత్నాల పథకాల నిధులనే కార్పొరేషన్లకు కేటాయించినట్లుగా మాయ చేశారు. ఇలా బడుగు, బలహీన మైనారిటీ వర్గాలనే కాదు, అగ్రకులాల్లోని పేదలను జగన్ మోసగించారు. ఓసీల్లోని పేదల సంక్షేమానికి ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని ఊరూరా హామీ ఇచ్చి మేనిఫెస్టోలోనూ ఇదే చెప్పిన జగన్ గద్దెనెక్కాక నమ్మిన వారిని నిండా ముంచారు.
రాష్ట్రంలో వైకాపా అధికారం చేపట్టేసరికే వివిధ వర్గాలకు కార్పొరేషన్లు ఉన్నాయి. అగ్రకులాల్లోని పేదల కోసం ఆర్థికంగా వెనుకబడిన తరగతుల కార్పొరేషన్ జగన్ పాలనలో ఏర్పాటు చేశారు. దాని పరిధిలోనే రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ కార్పొరేషన్లను నెలకొల్పారు. వీటి ద్వారా ఆయా అగ్రకులాల్లోని పేదలకు నిధులు, రాయితీ రుణాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చని ఆయా వర్గాలు ఆశగా ఎదురుచూశాయి. రివర్స్ పాలనలో పేరొందిన జగన్ 5 ఏళ్లలో ఒక్క రూపాయి విదల్చలేదు. కార్పొరేషన్లను రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చారు. రాజకీయ కుతంత్రాల్ని అమలు చేసే సంస్థలుగా తయారు చేశారు. ఓసీల్లోని నిరుపేదలకు ఎలాంటి సాయం చేయకుండా మోసగించారు. పేరుకే అగ్రకులాలు, కటిక పేదరికం అనుభవించేవారు లక్షల్లో ఉన్నారు. వారికి ఉపాధి కల్పన చూపాలన్న కార్పొరేషన్ల ఏర్పాటు లక్ష్యాన్ని జగన్ నీరుగార్చారు. ఏటా బడ్జెట్లో ఆర్థికంగా వెనుకబడిన తరగతుల కార్పొరేషన్కు భారీగా నిధులు కేటాయించినట్లు చూపించారు. ఆ నిధుల్నే మళ్లీ రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ, ఈబీసీ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్లుగా విభజించి వాటిలోనూ పొందుపర్చారు. అవన్నీ నవరత్న పథకాలకు చెందిన నిధులే. 5 బడ్జెట్లలో ఇదే తంతు. జగన్ మార్కు మోసమంటే ఇదే మరి. సామాజిక భద్రత పింఛన్లు, ఉపకార వేతనాలు, ఫీజు రీయింబర్స్మెంట్కు బడ్జెట్లో కేటాయించే నిధుల్ని మళ్లీ కార్పొరేషన్లలో చూపించారు. అగ్రకులాల వారిని సామాజిక వర్గాల వారీగా విభజించి వారికి వివిధ పథకాల ద్వారా కలిగిన లబ్ధిని ఆయా వర్గాల కోసం ఏర్పాటు చేసిన కార్పొరేషన్లో మళ్లీ చూపించారు. అందరికీ అందే పథకాల్నే అగ్రకులాల్లోని వారికి ప్రత్యేకంగా అందించినట్లు జగన్ మాయ చేశారు. అగ్రకులాల్లోని పేదలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినట్లు పైకి చెప్పినా దాని వెనుక జగన్ కుతంత్రం వేరే ఉంది. ఆ వర్గాల్లోని పేదల సంక్షేమం అనేది కేవలం మిథ్యే. రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ కార్పొరేషన్లను వైకాపా రాజకీయ పునరావాస కేంద్రాలుగా మార్చేశారు. ఒక్కో కార్పొరేషన్కు ఒక చైర్మన్, 12 మంది డైరెక్టర్లను నియమించారు. తన అనుచరులు, అస్మదీయులకే పదవులన్నీ కట్టబెట్టారు. జీతభత్యాలు, ఇతర సౌకర్యాల కింద ఇప్పటి వరకు లక్షల్లో ప్రజాధనాన్ని వెచ్చించారు. పోనీ వాళ్లేమైనా అగ్రవర్ణ పేదలకు ఉపయోగపడ్డారా అంటే అదీ లేదు.
ఈబీసీ నేస్తం కింద 45 ఏళ్ల నుంచి 60 ఏళ్లలోపు అగ్రకులాల పేద మహిళలకు 15,000 చొప్పున ఆర్థిక సాయం అందిస్తానన్న జగన్ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడానికి 2 రోజుల ముందు మూడో విడత కింద 4.19 లక్షల మంది ఖాతాల్లో 600 కోట్లు విడుదల చేస్తున్నట్లు బటన్ నొక్కారు. కానీ నెల దాటిపోయినా ఇప్పటి వరకు ఒక్కరికి బ్యాంకు ఖాతాల్లో నగదు జమ కాలేదు. ఇప్పట్లో ఆ నిధులు జమయ్యే అవకాశమూ లేదు. తన అస్మదీయులు, అనుచరులు చేపట్టిన కాంట్రాక్టు పనులకు సంబంధించి మాత్రం కోడ్ రావడానికి కొన్ని రోజుల ముందే వేల కోట్ల బిల్లులు చెల్లించేలా చేసిన జగన్ నిజంగా అగ్రకులాల్లోని పేద మహిళలకు ఆర్థిక సాయం అందించాలన్న ఆలోచనే ఉంటే ముందుగానే నిధులు విడుదల చేసేవారు. కానీ అగ్రవర్ణ పేద మహిళలకు మేలు చేసే ఉద్దేశం ఆయనకు లేనందునే నాటకమాడారన్న మాట సర్వత్రా వినిపిస్తోంది.